T.T.D ఆధ్వర్యంలో ఉన్న స్విమ్స్ కు ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని T.T.D Chairman బీఆర్ నాయుడు అన్నారు. స్విమ్స్ లో 391 పడకలతో నిర్మిస్తున్న నూతన క్యాన్సర్ భవనం, ఆపరేషన్ థియేటర్లు, పరికరాలను ఆయన పరిశీలించారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్విమ్స్ సమావేశ మందిరంలో నిర్వహించిన గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో ఈవో శ్యామలరావుతో కలిసి బీఆర్ నాయుడు పాల్గొన్నారు. స్విమ్స్ ఆధునికీకరణపై T.T.D మాజీ ఈవో సుబ్బారావు అధ్యక్షతన నిపుణుల కమిటీ ఏర్పాటు చేశామన్నారు. స్విమ్స్ లోని సమస్యలపై ఈ కమిటీ అధ్యయనం చేసి నివేదికను సమర్పిస్తుందన్నారు. కమిటీ నివేదికపై T.T.D బోర్డులో చర్చించి ప్రభుత్వ నిర్ణయం మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు.
స్విమ్స్ హాస్పిటల్ గురించి 3 నెలల నుంచి చాలా వరకు అధ్యయనం చేశాము. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, నా ఐవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ కూడా తీసుకున్నాం. దాని మీద ఈరోజు అందరూ కలిసి కూలంకషంగా చర్చించడం కూడా జరిగింది.
స్విమ్స్ T.T.D నుంచి చాలా సపోర్ట్ పొందుతుంది. అలాగే వివిధ రకాల ట్రస్ట్ల ద్వారా స్విమ్స్కి మోర్ దాన్ 100 క్రోర్స్, 100 కోట్ల పైనే సపోర్ట్ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి 18,000 సర్జరీలు చేస్తూ 4,59,000 మంది, 47,000 మందికి ఇన్పేషెంట్ సర్వీసెస్ చేస్తున్నారు. కొత్త కన్స్ట్రక్షన్స్ టేకప్ చేయడానికి నిర్ణయం తీసుకుని కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటికీ కలిపి 600 నుంచి 700 కోట్ల పైన దానికి ఎస్టిమేషన్ చేయడం, కాంట్రాక్ట్స్ వేయడం అన్నీ కూడా జరిగాయి. భవిష్యత్తులో ఏ విధంగా మెరుగైన సేవలు మనము అందించగలము అనే దాని మీద ఎక్స్పర్ట్ కమిటీని వేయడం జరిగింది.